హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి మా అమ్మ వాళ్ళు నాకు మా ఆయనకి బట్టలు పెట్టారు. మా ఫ్యామిలీ అంతా కలిసి జమ్మికి వెళ్దామని రెడీ అయ్యాం. కానీ మా అక్క ఇంకా రెడీ అవుతూనే ఉంది. మొత్తానికి అందరం అయితే కలిసి జమ్మికి అయితే బయలుదేరాం.
వస్తావులే లైట్ లైట్గా.
టెంపుల్కి వెళ్లే దారిలో ఇలా రోడ్ సైడ్ స్ట్రీట్ ఫోటోగ్రఫీ ఉంటది. మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుదామని వెళ్ళాం. ఫస్ట్ నేను మా ఆయన కలిసి దిగాం. తర్వాత మా అక్క వాళ్ళు మేము ఫ్యామిలీ ఫోటో దిగాం.
అక్క ఇట్రా, మంచిగా ఉన్న లైట్.
ఈ టైం నుండి జనాలు టెంపుల్ కి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చాలా తక్కువ జనాలు ఉన్నారు, కానీ కాసేపు అయితే క్రౌడ్ ఫుల్ గా పెరిగిపోతుంది.
ఉంచురి. నిన్ను తీసిండు అలా పాటు. లే. జమ్మాకు కొనరి అనుష. ఈ వచ్చేటప్పుడు కొందు కదా.
మా అక్క వాళ్ళు మా పక్క గల్లీలో ఉన్న అమ్మవారి దగ్గర పూజ జరుగుతుందని అక్కడికి వెళ్ళారు. ఇక నేను మా ఆయన మా అమ్మ టెంపుల్ దాకా వెళ్ళొద్దామని వెళ్తున్నాం.
చూడు జనాలు అమ్మా.
రోడ్డు చాలా ఎంటీగా ఉంది. కాసేపు అయితే జనాలతో ఫుల్ అయిపోతుంది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాం. ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది. లోపలికి వెళ్ళడానికి మేము చాలా ఇబ్బంది పడ్డాం. లోపలికి వెళ్ళగానే గోమాతల్ని దర్శనం చేసుకున్నాం. టెంపుల్ లోపలికి వెళ్దామంటే పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల బయట ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంటికి వెళ్దామని వెళ్తుంటే పాలపిట్టను పట్టుకొని ఒక అతను గుడిలో కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళి మేము కూడా పాలపిట్టను పట్టుకున్నాము.
ఎంత అంట?
ఇక ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. నడిచే ఓపిక లేక ఆటో ఎక్కి దుర్గామాత దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఫైనల్ గా అమ్మవారి షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ ఉన్న మా వాళ్ళందరికీ dasara విషెస్ చెప్పి అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని ఇక ఇంటికైతే వెళ్ళిపోయాం. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం. ఇంట్లోకి వెళ్ళాక మా ఆయనకు కూడా విష్ చేసి బ్లెస్సింగ్ తీసుకున్నాం. మీరు dasara ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.